శివాయ్ సియాని తాన్యాని చూస్తూ వీళ్ళిద్దరి వల్ల నేను ఆఫీస్కి వెళ్ళటం లేట్ అవుతుంది అంటూ తను తన రూంలోకి వెళతాడు. రూంలో సియా బాల్కనీలో ఏదో ఆలోచిస్తూ నిలబడి ఉంటుంది. శివాయ్ సియాని చూసి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి వచ్చి ఒక blue colour three piece suit వేసుకుని చేతికి కాస్ట్లీ వాచ్ పెట్టుకుని రెడీ అయి తన పేపర్స్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడే సియా లోపలికి వస్తుంది. శివాయ్ సియా వైపు చూడకుండా తనతో అంటాడు, త్వరలో నేను నీకు డివోర్స్ ఇచ్చి తాన్యాని పెళ్లి చేసుకోబోతున్ నాను అని అంటాడు. ఆ మాట విని సియా మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. అది శివాయ్ కూడా చూస్తాడు. సియా తన కళ్లలో నీళ్లు బయటకి రానివ్వకుండా తన ముఖం తిప్పుకుంటుంది. తను శివాయ్ ముందు బలహీన పడాలి అని అనుకోవడం లేదు. శివాయ్ సియాని చూసి తన బ్యాగ్ తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతాడు. కానీ తను దారంతా సియా గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తను ఆఫీసుకి వెళ్ళి కూడా సియా గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తనకి సియా కళ్లలో బాధ కనిపించింది. తనకి పని కూడా చేయాలని లేదు. సియా మాత్రమే గుర్తుకు వస్తుంది. తను కోపంగా టేబుల్ మీద ఉన్న ఫైల్ని విసిరేసి, లేదు నేను తన గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను, నేను తన ముందు బలహీనపడను, తను నా భార్య కాదు, నేను తనని కేవలం ద్వేషిస్తున్నాను, తన బాధతో నాకు ఏంటి సంబంధం, నేను తనని కేవలం నా పగ తీర్చుకోవడానికి మాత్రమే పెళ్లి చేసుకున్నాను, అంతకు మించి తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని తన దృష్టి ఎదురుగా డోర్ దగ్గర ఉన్న వ్యక్తి మీద పడుతుంది. ఎదురుగా శివాయ్ చిన్నప్పటి ఫ్రెండ్ సిద్ధార్థ్ మీద పడుతుంది. తను అక్కడ మేనేజర్ కూడా సిద్ధార్థ్ శివాయ్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. శివాయ్ తనని చూసి విసుక్కుంటూ, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని అంటాడు. సిద్ధార్థ్ శివాయ్తో అంటాడు, అరే నేను నిన్ను మీటింగ్కి పలవడానికి వచ్చాను, మీటింగ్కి అన్ని అరేంజ్మెంట్స్ అయ్యాయి, క్లయింట్స్ కూడా బయలుదేరారు, నీకు ఏమైంది, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, నువ్వు నా వైఫ్ కాదు, ఎవరు నీ వైఫ్, నువ్వు పెళ్లి చేసుకున్నావా నన్ను కూడా పలవకుండా అని అంటాడు. శివాయ్ తనతో అంటాడు, సిడ్ నా మైండ్ అసలే బాలేదు, నన్ను విసిగించకుండా ఇక్కడ నుండి వెళ్ళు, అలానే మీటింగ్ క్యాన్సిల్ చేయి అని అంటాడు. సిద్ధార్థ్ అంటాడు, అరే ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు, క్లయింట్స్.
బయలుదేరారు. ఇప్పుడు వాళ్ళకి మీటింగ్ క్యాన్సిల్ అని ఎలా చెప్పను, నువ్వు మీటింగ్ అటెండ్ చేయాలి అని అంటాడు. శివాసు సిద్ధార్థ్ వైపు చూస్తూ టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ తీస్తాడు. దాంతో సిద్ధార్థ్ అక్కడ నుండి పారిపోతాడు. శివాయికి ఈరోజు పని చేయాలి అని అనిపించదు. అందుకే తన త్వరగా ఇంటికి వెళతాడు. తను ఇంట్లోకి వెళ్ళి చూస్తే తన నానమ్మ హాల్లో సోఫాలో కూర్చుని ఉంటుంది. శివాయ్ నాలుగు వైపులా సియా కోసం చూస్తూ ఉంటాడు. కౌసల్య గారు తనని చూసి తనతో అంటుంది, శివాయ్ ఏంటి నువ్వు ఈరోజు త్వరగా వచ్చావని? శివాయ్ అంటాడు, నానమ్మ మా ఈరోజు అంత ముఖ్యమైన పని ఏం లేదు అని అంటాడు. శివాయ్ కిచెన్ వైపు కూడా చూస్తాడు, కానీ తనకి సియా కనిపించదు. కౌసల్య గారు శివాయ్ని చూసి అంటుంది, శివాయ్ నువ్వు ఎవరినైనా వెతుకుతున్నావా? ఒకవేళ సియా కోసం అయితే తను నీ రూంలో ఉంది అని అంటుంది. శివాయ్ అంటాడు, నేను తన కోసం ఎందుకు వెతుకుతాను, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన రూంలోకి వెళతాడు. శివాయ్ తన రూంలోకి వచ్చి చూస్తే సియా తన బ్యాగ్లో బట్టలు సర్దుతూ ఉంటుంది. కానీ తను శివాయ్ వైపు చూడడు. శివాయ్ సియా వైపు చూసి, విను, నేను నీతో మాట్లాడాలి అని అంటాడు. అయినా సియా ఏం మాట్లాడకుండా సైలెంట్గా తన పని చేసుకుంటూ ఉంటుంది. శివాయికి కోపం వస్తుంది. తను కొంచెం పెద్దగా అంటాడు, నీకు వినిపించడం లేదా, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. అయినా సియా ఏం రియాక్ట్ అవ్వదు. శివాయ్ కోపంగా సియా దగ్గరకి వచ్చి తన నడుం మీద చేయి వేసి తనని తన దగ్గరకి లాగుతాడు. సియా శివాయ్ ఒకరి కళ్లలో ఒకరు చూస్తూ ఉంటారు. వాళ్ల గుండెలో కదలిక మొదలైంది. సియా కోపంగా తన ముఖం తిప్పుకొని, వదలండి నన్ను, మీకు నన్ను ముట్టుకోవడానికి హక్కు లేదు, మీరు నాకు డివోర్స్ ఇవ్వాలి అని అనుకున్న తరువాత అస్సలు లేదు అని అంటుంది. శివాయ్ సియాని ఇంకా గట్టిగా పట్టుకుని ఇది సరిపోతుందా అని అంటాడు. సియా కోపంగా శివాయ్ గుండెల మీద చేయి పెట్టి తనని వెనక్కి తోసి అక్కడ నుండి వెళ్ళబోతోంది. శివాయ్ సియా చేయి పట్టుకుని తనని తన వైపు లాగి తన ఒడిలోకి ఎత్తుకొని తన రూంలోని ఉన్న స్విమ్మింగ్ పూల్లో విసిరేస్తాడు. సియాకి ఇప్పుడు ఏం జరిగిందో ఏం అర్థం కాలేదు. తను స్విమ్మింగ్ పూల్లో తనని తాను శాంతపరుస్తూ ఉంటుంది. శివాయ్ స్విమ్మింగ్ పూల్లోకి వచ్చి తన వైపు వస్తూ ఉంటాడు. సియాకి ఏం అర్థం కాదు.
శివ ఎందుకు తన వైపు వస్తున్నాడో తను శివాయ్ని చూడి చూసి అనుకుంటూ ఉంటుంది తను తన వైపు ఎందుకు వస్తున్నాడు అని. శివాయ్ సియా దగ్గరకి వెళ్లి తనని తన దగ్గరకి తీసుకొని తనని కిస్ చేస్తూ ఉంటాడు. సియా ఆశ్చర్యపోతుంది. శివాయ్ సియాని చాలా డీప్గా రూడ్గా కిస్ చేస్తూ ఉంటాడు. సియా తనని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత శివాయ్కి అనిపిస్తుంది సియాకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంది అని. తను సియా లిప్స్ ని వదిలేసి తన నెక్ మీద కిస్ చేస్తూ ఉంటాడు. సియా శివాయ్ నుండి తనని తాను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. శివాయ్ సియాని వదిలేసి అంటాడు, రెండోసారి శివాయ్ ఖురానాతో రూడ్ అవ్వాలని ప్రయత్నం చేసే తప్పు కూడా చేయకు. ఇది నీ పనిష్మెంట్ మాత్రమే, దీనిలో నా ఫీలింగ్స్ ఏం లేవు, అలానే నాకు నిన్ను కిస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు అని అంటాడు. సియా చాలా కోపంగా శివాయ్ వైపు చూడి చూసి ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. శివాయ్ సియా వైపు చూస్తూ అరే ఏంటి ఈ పిల్లి ఏం మాట్లాడకుండా వెళుతుంది అంటూ కొద్దిసేపు అక్కడే నిలబడి సియాని ఫీల్ అవుతాడు. శివాయ్ పెదాల మీద స్మైల్ వస్తుంది. సియా తన బట్టలు తీసుకుని ఫ్రెష్ అయ్యి బయటకి వచ్చి ఒక బ్లాంకెట్ తీసుకుని బయటకి వెళుతూ ఉంటుంది. శివాయ్ సియా ఎదురుగా వెళ్లి నిలబడి ఎక్కడికి వెళుతున్నావు నువ్వు అని అంటాడు. సియా మీకు ఎందుకు, మీరు ఎవరు నన్ను అడగడానికి, నేను ఎక్కడికి వెళ్ళినా అని అంటుంది. శివాయ్ అంటాడు, నానమ్మకి మనం ఇద్దరం వేరు వేరుగా పనుకుంటున్నాం అని తెలిస్తే ఎంత బాధగా అనిపిస్తుంది అని అంటాడు. సియా అంటుంది, అయితే మన డివోర్స్ అయినప్పుడు అమ్మమ్మ గారికి బాధగా అనిపించదా? అయినా మీరు ఈ పెళ్లిని నన్ను మీ భార్యగా ఒప్పుకోవడం లేదు, ఏ హక్కుతో మీరు నన్ను టచ్ చేస్తున్నారు? పైగా మీ యాటిట్యూడ్ మిమ్మల్ని మీరు ఏమనుకుంటున్నారు అని అంటుంది. శివ యాటిట్యూడ్తో అంటాడు, శివాయ్ ఖురానా అని. సియా కోపంగా నువ్వు అసలు మారవు అన్నట్లు చూస్తూ అక్కడ నుండి వెళుతుంది. శివాయ్ కూడా ఫ్రెష్ అయి అన్ని రూమ్స్లో సియా కోసం చూస్తూ ఉంటాడు. సియా ఒక స్టోర్ రూంలో కౌచ్ మీద పనుకుని ఉంది. శివాయ్ లోపలికి వచ్చి చూస్తే సియా సోఫాలో పనుకుని వణుకుతూ ఉంటుంది. తను తెచ్చుకున్న బ్లాంకెట్ తను తన కింద పెట్టుకుంది. శివాయ్ సియాకి బ్లాంకెట్ కప్పి తన ముఖం చూస్తూ ఉంటాడు. సియా అందమైన అమాయకమైన ముఖం చూస్తే ఎవరికి తన మీద పగ తీర్చుకోవాలి అని అనిపించదు. శివాయ్తో కూడా అదే జరుగుతుంది. తను ఈ బంధం యాక్సెప్ట్ చేయట్లేదు, అలా అని వదులుకోవాలి అని కూడా.
అనుకోవడం లేదు. తరువాత రోజు ఉదయం శివాయ్ నిద్ర లేవగానే తనకి సియా ముఖానే గుర్తుకు వస్తుంది. తనకి నిన్న సియాతో ఫూల్లో జరిగిన మోమెంట్ గుర్తుకు వచ్చి తన ముఖం మీద స్మైల్ వస్తుంది. తరువాత తను లేచి తన చెల్లి ప్రియాంక రూంలోకి వెళతాడు. అక్కడ డాక్టర్ తనని చెక్ చేసి శివాయ్తో అంటాడు, మిస్టర్ ఖురానా, ప్రియాంక హెల్త్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. కొన్ని నెలల్లోనే తను నార్మల్ అవ్వచ్చు. నేను రేపు వచ్చి తనని చెక్ చేస్తాను అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. శివాయ్ అక్కడే ఉన్న స్టూల్ మీద కూర్చొని ప్రియాంక చేయి పట్టుకుని, పింకు నువ్వు విన్నావ్ కదా డాక్టర్ ఏమన్నారో, ఇప్పుడు నువ్వు ఇంకా ఏం చేసినా నేను నిన్ను ఆపను, నేను నువ్వు ఏం చేసినా నీకు తోడుగా ఉంటాను అని ఏడుస్తూ సీరియస్గా అంటాడు. సియాని కూడా నేను క్షమించను అని కొద్దిసేపటి తర్వాత రెడీ అయి కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర వచ్చి కూర్చుంటాడు. తన ఎదురుగా సియా బ్రేక్ ఫాస్ట్ తీసుకుని వస్తూ ఉంటుంది. తను ఈరోజు బేబీ పింక్ కలర్ శారీ వేసుకుని చెవులకి పెద్ద పెద్ద జుంకాలు, పెదాలకి పింక్ లిప్స్టిక్ వేసుకొని చేతులకి గాజులు, నుదుటిన సింధూరంతో చాలా అందంగా ఉంది. శివాయ్ తనని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. తనకే తెలియకుండా తను అంటాడు, how can be someone so cute, so innocent, so beautiful అని. సియా అందరికీ బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేసి కౌసల్య గారి పక్కన బ్రేక్ ఫాస్ట్ చేయడానికి కూర్చుంటుంది. అప్పుడే తాన్యా వస్తుంది. తను రోజులానే ఈరోజు కూడా షార్ట్ డ్రెస్ అండ్ హీల్స్ వేసుకుని ఉంది. తను లోపలికి వచ్చి పెద్దగా బేబీ అని అంటుంది. శివాయ్ నోట్లో ఉన్న బ్రేక్ ఫాస్ట్ గొంతులో ఆగపోతుంది. తను వాటర్ తాగి, తాన్యా నువ్వు ఇక్కడ అని అంటాడు. తాన్యా శివాయ్ పక్కన వచ్చి కూర్చొని, శివాయ్ బేబీ, నేను నీకు నిన్న ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాను, కానీ కొంతమంది బయట వాళ్ల వల్ల నా మూడ్ పాడైంది, అందుకే నేను మళ్ళీ ఈరోజు రావాల్సి వచ్చింది. అయినా ఇది నాకు కాబోయే అత్తవారిల్లే కదా, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. యాక్చువల్లీ రెండు రోజుల తర్వాత నా బర్త్ డే. మో డాడ్ ఏమనుకుంటున్నారు అంటే నా బర్త్డే రోజే మన ఎంగేజ్మెంట్ అవ్వాలి అని అంటుంది. అది విని సియా నానమ్మ గారి వైపు చూస్తుంది. ఆవిడ కూడా తాన్యా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సియా శివాయ్ వైపు చూస్తుంది. శివాయ్ కూడా తన వైపే చూస్తూ ఉంటాడు. తాన్యా మాట్లాడుతూ ఉంటుంది. అది చెప్పడానికే నేను నిన్ను ఇక్కడికి వచ్చాను, కానీ కొంతమంది వల్ల నా మీద పాడే చెప్పలేకపోయాను అని అంటుంది. సియా శివాయ్ ఏం జవాబు చెప్తాడు అని శివాయ్ వైపు చూస్తూ ఉంటుంది. శివాయ్ సియా వైపు చూస్తూ తన ముఖం తిప్పుకొని నవ్వుతూ అంటాడు, the idea is not bad అని. తనకి ఈ ఎంగేజ్మెంట్తో ఏం అబ్జెక్షన్ లేనట్టు బేఫికర్గా చెప్తాడు.
ఆ మాట విని సియా గుండెల్లో చాలా బాధగా అనిపిస్తుంది. తనకి ఇక్కడ నుండి లేచి తన రూంలోకి వెళ్ళి బాగా ఏడ్వాలి అని అనిపిస్తుంది. కానీ తను ఈ విషయంతో తనకి ఏం బాధ లేనట్లు కూర్చొని అక్కడే బ్రేక్ ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ స్పూన్ తీసుకునేటప్పుడు తన చేతులు వణుకుతున్నాయి. అది శివాయ్ కూడా నోటీస్ చేస్తాడు. తను తన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి టిష్యూతో తన చేతులు క్లీన్ చేసుకుని వెళ్ళబోతాడు. అప్పుడే తన నానమ్మ తనని ఆపి, శివాయ్ నువ్వు ఇంకొక బ్యాడ్ న్యూస్ కూడా విను అని. అది ఏంటంటే ఉదయం ఫోన్ వచ్చింది, ఆదర్శ్ కామిని ఇక్కడికి కొన్ని రోజుల కోసం వస్తున్నారు అని అంటుంది. శివాయ్ గట్టిగా శ్వాస తీసుకుని రానివ్వండి, దానికి మనం ఏం చేస్తాం, వద్దని చెప్పలేం కదా అని తాన్యాతో అంటాడు. తాన్యా పద నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని తాన్యాతో వెళతాడు. శివాయ్ అయితే వెళ్ళడు. కానీ సియా మనసులో చాలా బాధ మిగిల్చి వెళ్ళాడు. శివాయ్ ఎంగేజ్మెంట్ చేసుకుంటాడా, తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.